హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు చూసారా, నెల్లూరులో అయితే ఫుల్ వర్షం, గాలి కూడా అండి. ఈ 5K చూడండి అంతా ఎలా అయిపోయిందో, చీకట్లు అనేది కమ్మేసింది అనమాట. ఈ వర్షంలో వేడి వేడిగా చపాతీ చేసుకుని తినాలనిపిస్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో అయితే చికెన్ ఉందండి, కొంచెం ఆ చికెన్ తీసి బయట పెట్టేసుకుందాము, కొంచెం కూలింగ్ ఉంది కాబట్టి. సడన్గా అండి ట్యాప్ అయితే ఏంటో లూజ్ అయిపోయినట్టుంది, ప్యూరిఫైర్ది లూజ్ అయిపోయి వాటర్ అంతా కొంచెం లీక్ అయిపోతున్నాయి అనమాట. ఈ రోజుకి ఎలాగో కొంచెం అలా సర్దుకుందాము. చపాతీకి అయితే చపాతీ పిండి కలిపి పెట్టుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్, కొంచెం సాల్ట్ మొత్తం కలుపుకోనండి. కొంచెం పిండి కలిపేసి చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేసుకుంటాను. చపాతీ పిండి అయితే కలిపేసి రెడీగా పెట్టేసాను అనమాట. అలాగే మూత పెట్టేసుకొని ఈ పిండి నానేలోపు ఏంటంటే కొద్దిసేపు అలా టైంపాస్కి టీవీ చూసేసుకుందాము. చూసారు కదా, నెల్లూరులో అనమాట ఫుల్ అసలు తుఫాన్ అనమాట. గాలి చూడండి అసలు లోపలికి ఇంట్లోకి వచ్చేస్తుంది. టీవీ అయితే ఆన్ చేశానండి. ఆన్ చేసి నా వీడియో, నా కుకింగ్ వీడియోసే నేను చూసుకుంటున్నాను అనమాట. చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేనైతే అసలు చాలా బాగా చేస్తాను పకోడీ అనేది. ఈ పకోడీ చేసే ముందు ఏంటంటే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి. అసలు కామెంటే చేయట్లేదు. ఈ కామెంట్ ఇది సరేనండి. వస్తే ఏంటంటే చికెన్ అయితే వండాలండి, వండుదామని చెప్పి రెడీ అయిపోయాను. నేనైతేనండి 3 ఇయర్స్ బ్యాకే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. ఏంటోనండి మా బంధువులందరూ కొంచెం ఎగతాళి చేశారు, అందుకే ఆపేసాను అనమాట. ఇప్పుడు అవన్నీ పట్టించుకోవాలని అనుకోవట్లేదు, అందుకే మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. ఇది చపాతీలో కదండి, అందుకు కొంచెం పులుసు ఉంటుందని చెప్పి కొంచెం వాటర్ ఎక్కువ పోసాను. చపాతీలోకి చికెన్ అయితే వండేసానండి. ఈ చపాతీలు కూడా చేసేస్తానమాట. చేసేస్తే అందరూ తినేస్తాము. చపాతీలు కూడా ఒక్కోటి ఒక్కోటి రెడీ చేసుకుంటూ చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను అనమాట, వేడి వేడిగా మా పిల్లలకి. చూసారు కదా, చపాతీ చక్కగా కాల్చేసాను అనమాట. ఈ చల్ల చల్లని వాతావరణంలో ఈ వాతావరణం ఎంజాయ్ చేస్తూ ఈ చికెన్ రోటీ మా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తూ తింటున్నాం అనమాట.